హాయ్ అండి, welcome back to Khushi the princess channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. ఇక్కడైతే మా అల్లునితో అయితే యాక్టివిటీ అయితే చెప్పించేస్తున్నాను అనమాట. ఎప్పుడు వచ్చినా అత్త ఏదైనా చెప్పేవా అని అడుగుతూ ఉంటాడు. సో ఇప్పుడిప్పుడే స్కూల్కి వెళ్తున్నాడు కదా, సో అట్లా అని చెప్పేసి అయితే ఇక్కడ ఫింగర్ ప్రింట్స్ తోటి ఆర్ట్ అయితే వేయించి చూపిద్దామని ఈసారి అయితే ఇలా ట్రై చేస్తాను అనమాట. సో వాళ్ళకు కూడా కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది కదా, అరే నేనే వేసిన అన్న ఫీలింగ్ కూడా ఉంటుంది అని చెప్పేసి ఫస్ట్ అయితే చిన్న స్కెచ్ తీసుకొని దాంతో అయితే మన ఆకుకి కింద రెమ్మలు ఉంటాయి కదా, సో అదైతే వేయించేసిన అనమాట. అది వేయించిన తర్వాతనైతే తన ఫింగర్స్ తోటే ఇక్కడ ఇక్కడ ఇట్లా డాట్స్ లాగా పెట్టామని చెప్పేసి అయితే అన్నాను. సో అట్లనే అన్నీ వేసుకుంటూ వచ్చిండు. మధ్య మధ్యలో అయితే ఫింగర్ వస్తుంది అని అన్నాడు, కానీ పర్లేదు నువ్వు వేస్తూ ఉంటేనే నీకు అలవాటు అవుతుంది అని చెప్తే సరే అని చెప్పేసి లాస్ట్కి అయితే వేసేసిండు. మరి కింద మొత్తం గ్రీనరీగా ఉండాలి కదా, సో అట్లా అని చెప్పేసి అయితే ఇక్కడైతే చేయబట్టి అయితే వేయించేస్తుంది అనమాట. మా ఆడబిడ్డనే వేయించేస్తుంది.